హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో తెల్ల శనగలతో కూర చేస్తున్నాను. దీన్నే చోలే బతూరే కూడా అని అంటారు. అయితే ఈ కూర కొంచెం స్పెషల్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. అంటే స్పెషల్గా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు ఈ చోలే బతూరే చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా పూరీలోకి లేదంటే వేడివేడి అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చూపించబోతున్నాను. మీకు ఈ విధంగా నచ్చితే మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీటిని చోలే అని అంటారు, అలాగే తెల్ల శనగలు అని కూడా అంటాము. మామూలుగా శనగల కంటే కొంచెం సైజులో పెద్దగా ఉంటాయి. వీటిని కూర చేసుకునే కంటే ఒక రెండు గంటల ముందు నానబెడితే మంచిగా ఉడుకుతాయి కాబట్టి రెండు గంటల వరకు నానబెట్టుకోవాలి. తర్వాత వీటిని స్టవ్ పైన పెట్టేసి ఉడికించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది, ఎందుకంటే నానబెట్టాం కాబట్టి. ఇంకా విజిల్ కుక్కర్లో అయితే రెండు లేదంటే మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మామూలు బౌల్లో ఉడకబెడితే కనుక కొంచెం నీళ్ళు ఎక్కువ వేసి ఉడికించుకోండి. ఈ తెల్ల శనగలు ఉడికే వరకు స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసి దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేస్తున్నాను. తర్వాత ఇలా చిన్నగా రెండు దాల్చిన చెక్క కూడా వేసేస్తున్నాను. అలాగే స్టార్ పువ్వు కూడా వేసేస్తున్నాను. అదేవిధంగా ఆరు మిరియాలను కూడా వేసేస్తున్నాను. అలాగే నాలుగు లవంగాలను కూడా వేసేస్తున్నాను. తర్వాత రెండు యాలకులను కూడా వేసేసి వీటిని మంచిగా ఇట్లా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది.
వీటిని ఇలా వేయించి చల్లారబెట్టేసి మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి.
తెల్ల శనగలు ఈ రకంగా ఉడికే వరకు ఉడికించేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయాలి. మరీ బాగా మెత్తగా ఉడికినా బాగుండవు, అలాగని మరీ పలుకులాగా కూడా బాగుండవు. మామూలుగా ఉండేటట్టు ఉడకబెట్టండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసేసి ఇట్లాగే క్రీమ్ అయ్యేంత వరకు కూడా బీటర్తో బీట్ చేయాలి. లేదంటే ఫోర్క్ స్పూన్తో బీట్ చేసిన ఇట్లా క్రీమ్ లాగా అవుతుంది. తర్వాత దీంట్లోకి వన్ టీ స్పూన్ నిండా కారం పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసేసి తర్వాత ఇంతకుముందు మిక్సీ పట్టి రెడీ ఉంచిన మసాలా పౌడర్ అంతా కూడా దీంట్లో వేసేయాలి. తర్వాత దీన్ని అంతా కలపాలి. అయితే కొంచెం గట్టిగా అనిపించినప్పుడు కొంచెం వాటర్ వేసేసి కొంచెం పల్చగా అయ్యేటట్టు చేసుకోవాలి. మామూలుగా బజ్జీల పిండి ఎలా ఉంటుందో అట్లా అయ్యేటట్టు చేసుకోవాలి. చూడండి, ఈ రకంగా ఉండేటట్టు ప్రిపేర్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేయాలి. కూర వండే కంటే ముందు మూడు బిర్యానీ ఆకులు, అలాగే బిర్యానీ పువ్వు, నాలుగు పచ్చిమిర్చిలను ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, వీటిని కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా రెడీ ఉంచుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన కర్రీ బౌల్ పెట్టేసి ఫిఫ్టీ టు సిక్స్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి అవి కొంచెం చిటపట అన్న తర్వాత బిర్యానీ ఆకు అలాగే బిర్యానీ పువ్వు కూడా వేసేయాలి. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసి ఇది చిటపట అన్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇది మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు పసుపు కూడా వేసేసి ఇదంతా కూడా బాగా ఒకసారి కలిపిన తర్వాత ముందుగా ఉడకబెట్టిన తెల్ల శనగలు కూడా వేసేస్తున్నాను. వీటిని మాత్రం ఉడకబెట్టి వేస్తేనే బాగుంటుంది, డైరెక్ట్గా వేస్తే అస్సలు బాగుండదు. ఇంకా కావాలంటే ఉడకబెట్టేటప్పుడు కొంచెం పసుపు వేస్తే ఇంకా బాగుంటుంది. వీటిని కూడా వేసేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి మంచిగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా గ్రేవీ అంతా కూడా దీంట్లో వేసేయాలి. వేసిన గ్రేవీ కొంచెం చిక్కగా అనిపిస్తే ఇంకా కొంచెం వాటర్ వేసేసి మంచిగా కలిపేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఐదు నిమిషాల వరకు సిమ్లోనే ఉడికించుకోవాలి. అయితే ఇవి సిమ్లో ఉడకబెడితేనే బాగుంటుంది, ఎందుకంటే వేసిన మసాలా అంతా కూడా శనగలకు పట్టాలి కాబట్టి కొంచెం మెల్లగా ఉడకబెడితేనే మంచిగా పడుతుంది. తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీ లాగా ఇట్లా నూనె పైకి వచ్చేంత వరకు ఇలాగే ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చినట్టుంటే బాగుంటుంది కూర. అట్లా వచ్చే వరకు ఉడకబెట్టేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వేయాల్సిన మసాలా అనేది ఏమీ లేదు, ఎందుకంటే మనం ముందే అన్ని మిక్సీ పట్టి వేసాం కాబట్టి ఇంకా ఏ మసాలా కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో కస్తూరి మెంతి ఉంటే కనుక అది కొంచెం నలిపి వేయండి, బాగుంటుంది. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే కంటే ముందు కొత్తిమీర ఆకు కూడా ఉంటే వేసేయండి, చాలా బాగుంటుంది కొత్తిమీర ఆకు, పచ్చి కొత్తిమీర ఆకు వేస్తే. ఇంతేనండి, ఇలా అయ్యే వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నేనైతే స్పెషల్గా దీనికోసము పూరియే చేశాను. దీంట్లోకి ఏది చేసుకున్నా బాగుంటుంది, పూరి, చపాతి, అలాగే అట్లు, అలాగే వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. కొంచెం మసాలా వేస్తాం కాబట్టి స్పైసీగా కూడా ఉంటుంది. స్పెషల్ రెసిపీ చేసుకోవాలనుకున్నప్పుడు ఇట్లా చేయండి, బాగుంటుంది. ఇంతేనండి, ఎప్పుడు కనుక మీరు ఇట్లా చేయకపోతే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మరి మీరు ఇలా చేస్తే మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఎప్పట్లాగానే వీడియో చూసిన తర్వాత వీడియో లైక్ చేయడం అయితే మర్చిపోకండి. తర్వాత వీడియోని మరికొంతమందికి కూడా షేర్ చేయండి. ఫైనల్గా అయితే ఇప్పటివరకు HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you. అలాగే ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు thank you.